దేవరకొండ డివిజన్లో మండలంలో కొమ్మపల్లి అనేది గ్రామంలో ఇక్కడ గురుకులం రెసిడెన్షియల్ బాయ్స్ స్కూల్స్లో నిన్న రాత్రి నుంచి వర్షం పడతా ఉండేసరికి ఆల్మోస్ట్ చుట్టూ అంతా వాటర్ వచ్చేసింది. పక్కన దిండి వాగు ఉండడం వల్ల, తర్వాత కొంచెం ప్రహారీ లేకపోవడంతో చుట్టూ అంతా వాటర్తో సరౌండ్ అయ్యేసరికి ఈరోజు మార్నింగ్ 7:38 నుంచి మేము రెవెన్యూ శాఖ తరఫున, పోలీస్ శాఖ తరఫున మేమందరం ఇక్కడ ఉండి ఇక్కడ నుంచి పిల్లల్ని తరలించే నిర్ణయం తీసుకున్నాము. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాము, మనకి వెదర్ శాఖ తరఫున కూడా ఇది తుఫాన్ ఒక హెచ్చరిక ఉంది కాబట్టి ఆల్మోస్ట్ ఒక 500 స్టూడెంట్స్ని, దాంతోపాటు ఒక 26 మంది టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ని ఇక్కడ నుంచి మేము బీసీ గురుకులంకి షిఫ్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు ఒక 2 రోజు సెలవు కూడా ప్రకటించడం జరిగింది. బేసికల్గా ఇప్పుడు మనం అందరం చూస్తూ ఉన్నాము, ఈ లొకేషన్ కొంచెం లోతట్టుగా ఉంది. పక్కన డిండి వాగు ఉండడంతో ప్లస్ నిరంతరంగా వర్షం కురవడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము దానికి ఒక శాశ్వత పరిష్కారం కూడా మా శాఖ ఆర్సీఓ గురుకులం తరఫున మేము తప్పకుండా చేస్తాం.